హాయ్ అందరికీ. ఇప్పుడు నైట్ ట్వెల్వ్ ఫోర్ అయ్యింది. కిచెన్ అయితే మార్నింగ్ ఆర్గనైజ్ అయితే చేయలేదు. ఇప్పుడు మొత్తం గోడలు కూడా క్లీన్ చేసేసి ఇలా అయితే పెట్టి సర్దేసి అనమాట. ఇది ఈ బొజ్జింకలది ఉంటుంది కదా, ఏంటి అంటారు దాన్ని, సుద్ద. ఆ సుద్దతో గీసేసాను అనమాట. చీమలండి, చీమలు బొజ్జింకలు ఎలా పడితే అలాగ వచ్చేస్తున్నాయి. అందుకని చెప్పేసి ఇది ఇలా రాసేసాను అనమాట. ఇలాగా ఇంకా అలా రాసేసి క్లీన్ చేసేసాను. కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే అక్కడ పెట్టేశాను, గరిట్లు అవి ఇక్కడ పెట్టేశాను. ఇదిగో ఉల్లిపాయలు. ఇప్పటి వరకు ఇంత పని అయిందండి. ఇంకా రేపు మార్నింగ్ మిగిలిన పని అయితే క్లియర్ చేసేసుకోవాలి. మొత్తం సామాను కూడా కొన్ని అయితే బయటే ఉన్నాయి ఇంకాని, అవి కూడా క్లీన్ చేసేసి లోపల పెట్టేసేస్తాను, అయిపోద్ది. ఓకేనా, బాయ్. చూడండి ఎలా ఉందో మా వంటగది, క్లీన్ అండ్ నీట్.